తాళ్ళరేవు మండలం సుంకరపాలెం పరిధిలోని వాటర్ ట్యాంకులు క్లీనింగ్ పనులను స్థానిక గ్రామ సర్పంచ్, మండల సర్పంచుల సమాఖ్య అధ్యక్షులు టిల్లపూడి నాగేశ్వరరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు మంచినీళ్లు కలుషితం అవుతున్నందున గ్రామంలో ప్రజలకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ముందస్తుగా వాటర్ ట్యాంకు కడిగించి బ్లీచింగ్ వేయించడం జరిగిందన్నారు. అలాగే గ్రామంలో ఇప్పటికే డ్రైనేజీ క్లీనింగ్ చేయించి బ్లీచింగ్ చల్లించడం జరిగిందని, గ్రామంలో వర్షాలకు పలుచోట్ల నీరు నిలబడిపోవడంతో మోటార్లతో బయటకు తోడించడం జరిగిందని, హైస్కూల్ వెనుక గల కాలనీలో నీరు నిలబడిపోవడంతో కాలువ తవ్వి తూరలు వేయటానికి ప్రణాళిక జరుగుతోందని, బైపాస్ కాలనీలో నీరు బయటకు వెళ్లటానికి చర్యలు చేపట్టామని, వర్షాలు వరుసగా కురవటం వల్ల ప్రజలు ఆరోగ్య సమస్యలు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలను సర్పంచ్ కోరారు. వాటర్ రాకపోయినా, వీధి లైట్లు వెలక్కపోయినా నేరుగా తన ఫోన్ నెంబర్కు తెలియచేయాలని తెలిపారు.
ఈ ఈ ఈ మొసం ఇలా పైకి ఇలా ఎక్కేసి
ఈ నొసం ఎక్కేస్తే సరిపోతుంది, అలా సరిపోతుంది.
ఇగో ఇలాగ లాక్కుంటే అది కూడా లాగేయమని అలాగ అది అలా లాగేస్తే మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోతుంది.
ఇలాగే
అదే పైకి ఎక్కించి అలాగా.
కింద బాటం అది కూడా, కింద బాటం నీటిలో కూడా కూడా నీటిలో కూడా పడి.